హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో సినిమా టికెట్ల ధరల పెంపును తాను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నానని, ఈ విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం అభినందనీయమని సీనియర్ నటుడు పీపుల్ స్టార్ are narayana murthy అన్నారు. టికెట్ ధరలు పెంచను, మిడ్ నైట్ షోలకు అనుమతించను అని అసెంబ్లీలో స్పష్టంగా చెప్పిన సీఎం రేవంత్ రెడ్డికి సెల్యూట్ చేస్తున్నా. దయచేసి ఇదే మాట మీద మీరు నిలబడాలని కోరుతున్నా అని ఆయన విజ్ఞప్తి చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. సినిమా టికెట్ల ధరలు పెంచడం వల్ల సామాన్య ప్రేక్షకులు తీవ్రంగా ఇబ్బంది పడతారని narayana murthy ఆవేదన వ్యక్తం చేశారు. సామాన్యుడికి అందుబాటులో ఉన్న ఏకైక వినోదం సినిమా మాత్రమే. అలాంటి సినిమా టికెట్ రేట్లు పెంచితే వారు వినోదానికి దూరం అవుతారు. అంతేకాకుండా ఈ ధరల పెంపు వల్ల పెద్ద సినిమాలకు ప్రయోజనం చేకూరవచ్చేమో, కానీ చిన్న నిర్మాతలు తీవ్రంగా నష్టపోతున్నారు. దయచేసి టికెట్ ధరలు పెంచవద్దు సార్ అని ఆయన రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సో విజ్ఞప్తి చేశారు. అలాగే narayana murthy గారు మరో విషయంపై మాట్లాడుతూ, ఎందుకంటే అసెంబ్లీలో బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై ఆయన కూడా స్పందించారు. చిరంజీవి చెప్పింది అక్షరాల నిజం. సో తన పేరు అసెంబ్లీలో వచ్చింది కాబట్టి తను వివరణ ఇస్తూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి నేను పూర్తిగా అంగీకరిస్తున్నా. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని కలిసిన వారిలో నేను కూడా ఉన్నాను. వీళ్ళు అంటున్నట్టుగా బాలకృష్ణ ఇంకొక ఎమ్మెల్యేనో ఎవరో ఉన్నారు కదా వీళ్ళందరూ అసెంబ్లీలో, వాళ్ళు చెబుతున్నట్టుగా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అవమానించలేదు, చాలా గౌరవంగా చూసుకున్నాడు, ఎంతో ఆప్యాయతగా చిరంజీవిని అన్నయ్య అని దగ్గర తీసుకుని జగన్ ఆయన భార్య భారతి సన్మానించి శాలువాతో కూర్చోబెట్టి కొసరి కొసరి రాగి సంగటి, నాటుకోడి, అదేదో ఈ ఈ స్పెషల్ రాయలసీమ ప్రాంతానికి చెందిన కొసరి కొసరి తినిపించడం జరిగింది. వీళ్ళందరూ ఎవరు పనికిరాని వాళ్ళందరూ ఎందుకో మరి చిరంజీవికి అవమానం జరిగింది అది ఇది అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు అసెంబ్లీలో డైరెక్ట్గా బాలకృష్ణ ఇంకొక ఎమ్మెల్యే డైరెక్ట్గా చిరంజీవిని తిడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు మాట్లాడకుండా? ఫీవర్ అంటే చలి జ్వరం వచ్చి ఇంట్లో పడుకున్నాడు. ఎందుకంటే మాట్లాడాల్సి వస్తుందని చలి జ్వరం అని ఒక డ్రామా క్రియేట్ చేసి హైదరాబాద్కి వెళ్ళిపోవడం జరిగిందని సో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజమే కదా ఇది. ఇప్పుడు ఖండించండి పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు ఒక్కొక్కటి తాట తీస్తాను, మా అన్నయ్య నమస్కారం చేయాలా, మీ దగ్గరికి రావాలా, మా అన్నయ్యను అవమానిస్తే ఎవరిని వదలను అని ఏమేమో అన్నారు కదా. సరే, ఇప్పుడు ఇప్పుడు ఏంటి మరి, ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు? మీరు బానిసలైపోయారు, గుర్తుపెట్టుకోండి. Thank you.